బూరుగుపూడి గ్రామంలో జనసేన, ఎన్డీఏ, తెలుగుదేశం, బీజేపీ కూటమిలో ఇవాళ విజయోత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇవాళ రాజానగరం నియోజకవర్గంలో కోరుకొండ మండలంలో బూరుగుపూడి గ్రామంలో మొట్టమొదటిసారిగా విజయోత్సవాలు ఈ రోజు ఘనంగా జరుపుతున్నాం. ఇవాళ ప్రతి యువకుడు కూడా ముందుకొచ్చి బత్తుల బలరామకృష్ణ గారు భారీ మెజారిటీతో నగ్గించి ఇవాళ అసెంబ్లీకి పంపించాలని కంకణంతో ఇవాళ బూత్ స్థాయిలో కావచ్చు, వార్డు స్థాయిలో కావచ్చు కష్టపడి ప్రతి ఓటుని కూడా బూత్ లెవెల్లో ఇవాళ వేయించడం జరిగింది. ఖచ్చితంగా ఈ గెలుపు, ఈ తీర్పు జగన్మోహన్ రెడ్డి చేసే అరాచకాన్ని ఓటు అనే ఆయుధంతో యువత పుట్టగొట్టడం ఎప్పటికీ సామాన్య యువత తలుసుకుంటే ఇవాళ ఎలాంటి ప్రభుత్వాన్నైనా కూలదోయొచ్చు అనే దానికి ఇది నిదర్శనం. ఇవాళ రాజానగరం నియోజకవర్గంలో ఇవాళ బూరుగుపూడిలో యువత చూడండి ఎంత ఉత్సాహంతో వస్తున్నారంటే ఇది గొప్పగా ఉంది. ఖచ్చితంగా ఇవాళ ఇది సమిష్టి విజయం, కూటమి విజయం. ఖచ్చితంగా మేము ప్రభుత్వాన్ని కూటమితో సుమారుగా 20 సంవత్సరాల వరకు కూడా ఇదే కూటమితో నడిపే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా యువత భవిష్యత్తు రేపు పొద్దున బాగుంటుంది, అలాగే మహిళల భవిష్యత్తు బాగుంటుంది, ఉద్యోగస్తుల భవిష్యత్తు బాగుంటుంది, అందరు రైతుల భవిష్యత్తు బాగుంటుంది. ఖచ్చితంగా మేము రాబోయే రోజుల్లో సమిష్టిగా ప్రయాణం చేస్తాం. పంచాయతీలు వచ్చి అన్ని ఎన్నికల్లో కూడా విజయం చేకూరుస్తామని చెప్పేసి ఒక అడపా శ్రీనివాస్ గా జనసేన నాయకుడు కూడా మేమందరూ కూటమిగా ప్రత్యేక అభినందన తెలుపుకున్నాం బూరుగుపూడి గ్రామం తరపున.